బ్రహ్మచారి చచ్చినచో మన అప్పు అడుగువాడు లేకుండా కదా అని ఎంచి నన్ను ఇచ్చటకి ఈడ్చి తెచ్చిన మాయోపాయము నీకు బాగుగా తెలియను కానీ మరేమీ తెలియదు.
నిష్ఠూరు మాటలు మాడకమయ్యా.
నిజమాడినండి ఇష్టూరమే మరి.
రండి, ఇక్కడ కూర్చోండి.
అలాగైనా నా చేయి పట్టుకోము, నాకు అసలే బొత్తిగా సత్తు ఉడికిపోయినది, వాడిపోయిన పెరుగు తోట కూరగాడేవాలే ఉన్నాను కదా మరి.
లోహిత, నేడు నీకెంతటి దురవస్థ వచ్చింది నాయన. అయ్యయ్యో కుమారా.
అకటకట సార్వభౌని కుమారుడుకు నేడు అన్నోదము కూడా కరువైనది కదా. ఏమని చింతింపును, ఏమని విలిపింపును? శ్రేయోబందర సార్వభౌపది విశ్లేషంబు ప్రార్థించదవా. ఈ అర్ధానపు అరణ్య మధ్యమున స్వామి అన్నవో రామచంద్రాయంచు విలపించు ప్రియసుతుండల్లారగా చూసి సాయం బేబి చేయలేని గతియే, సాయం బేబి చేయలేని గతియే నన్నే చుడు పాపము. ఆ ఆ ఆ దేవి, ఎక్కడ సంపదలు, ఎక్కడ సౌఖ్యములు దేవి? చూడుము, స్థిరమై స్థిరమై సంపదులెల్లా వెంట ఒక రీతి సాగిరావు. ఏరికేశ్వరికే పాటు విధించనో విధి, అది అది అవశ్య ప్రాప్తయంబు. హద్దారినెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని గర్వం ఏరికిన్ కాదు, కింకరుడే రాజగో రాజే కింకరుడగో కాలంబు కూలంబుగా
రాజా, నీవి వేదాంతము చెప్పుచుండవు. నా ప్రాణములు నీ ప్రయత్నం అక్కర లేకుండానే లేచిపోవును.
నాథ, ఇప్పుడు దుఃఖమునకు అవకాశం లేదు స్వామి. కుర్రవాని గతిట్లు నన్ను ముందు ఈ బ్రహ్మచారి ప్రాణములు కాపాడుట మన కర్తవ్యము కదా స్వామి.
దేవి, నేనెందైనను నీరు దొరుకునేమో పోయి వత్తును.
నాథ,
అంతవరకు ఈ బ్రహ్మచారిని సేవ భరించియుండు.
చిత్తము స్వామి.
అమ్మా చంద్రమతి,
నాయనా,
ఇంకనూ రాలేదా నీ పతి?
అయ్యా, బయలుదేరిన ఎడమీదయ్యా.
లేదు లేదు, నేను చచ్చుడు కూడా ఎడమలేదు తల్లి.
నాయనా, అయ్యా,
నాకు ఆయాసం పుట్టినది. నా మాట బొత్తిగా హీనస్వరం పడిపోతున్నది.
అయ్యయ్యో
నేను ఇంకా నాలుగు పీక్కొని చావలసినది.
నాయనా,
నన్ను చూసి ఇంత ఏడ్చుడుకైనా మంచము తొడుగైనా మా అమ్మ నా దగ్గర లేకపోయేనే.
అయ్యో నాయనా.
అమ్మ అమ్మా, నీవి పుత్రదుఃఖం ఎట్టు అనుభవింతువో. రామ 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 రామ, ఇది ఎక్కడ పడగాలి తల్లి, ఇది ఎక్కడ పడగాలి? ఇది నా కోసం ఏడ్చుతున్నట్లున్నమ్మా. వడగాల్పుల్ సుడివారుచున్ సురసురల్ బ్రహ్మాండమున్ కాల్పగా దొడగిల్ చేటలతోడ నిప్పు కణములు తూర్పారగా పట్టుచున్. అమ్మా తడిలేదింతయు నాల్కపై. అమ్మా కడుపులో నంచిచ్చు ముట్టించినట్లడరన్ మంటలు. అమ్మా కడుపులో నంచిచ్చు ముట్టించినట్లడరన్ మంటలు. వంది నుండవిక నా ప్రాణంబులు ఈ వేదన.
నక్షత్రేశ్వర, ఓర్చుకునుము నాయన, ఓర్చుకునుము. జరా పీడితీన నీ తల్లి పుత్ర శోకమును అనుభవింపుకునుగాక నాయన, ఓర్చుకునుము నాయన.
ఏమో తల్లి, నా ప్రాణానికి ఎంత కావాలేను. నా కాటి కదుములు గట్టి పచ్చి పుండోలేనున్నావు సరికదా, సావసిద్ధముగా ఉన్నవని ఈడ్చున్నట్లు ఈడ్చుతున్నవి.
నాయన, అయ్యా
ఇది నా మరణ చిహ్నమేమో. అమ్మా, ఉన్నదన్నట్టు ఒక యథార్థం చెప్పు తల్లి.
నాయన,
నేను ఇప్పుడు బ్రతికే ఉన్నానా తల్లి?
అయ్యయ్యో, స్వయముగా చక్కగా నీవే మాట్లాడుచున్నావు కదా నాయన, మరేమీ అప్రియం లేదు నాయన.
అమ్మా, స్వయముగా చక్కగా మాట్లాడుతున్నాను.
అవునయ్యా,
ఒరే మాట్లాడుతూనే మాట్లాడుతూనే నీ ప్రాణాలు పోతాయిరా అని మా నాయనమ్మ చెప్పింది తల్లి.
అయ్యయ్యో నాయన,
అప్పటి నుంచి నాకు ఈ సందేహం.
మరేమీ అప్రియం లేదు నాయన,
నా ప్రాణానికి ఏం భయం లేదు కదా తల్లి? నా ప్రాణానికి నా ప్రాణానికి ఏం భయం లేదు కదా తల్లి?
మరేమీ అప్రియం లేదు నాయన. అయ్యయ్యో
అలాగైనా నీ భర్త వచ్చే వరకు నేను ఆ చెట్ల కింద విశ్రమించిన తల్లి.
కుమారా, నేడు నీకెంతటి దురవస్థ వచ్చింది నాయన. నానా విధ పక్షభోజములు పట్టుకుని పరిచారిక గణములు అనేక విధముల లాలించియు పతిమాలియు భుజింపమని నోటికందియ్య రుచి చూచి చూడని నీవు నేడు స్వయముగా అమ్మా అన్నమే అని అతి దీనత్వమున నీవు అడిగినను నీకు పిరికెడన్నము పెట్టుటకు నాకు అది చాలకపోయేనే. అయ్యో దైవమా, మా వలన ఈ నక్షత్రేశ్వరునికి కూడా ఇట్టి దురవస్థ వచ్చినది స్వామి. కరుణామయులెవరును ఈ పన్నులైన ఈ చిన్న పాపలను రక్షింపరు కదా. కట్టా ఎక్కడలే దీన జన రక్షా దక్షులు ఈ దుఃఖపు నట్టేటను పడియేచు ఈ శిశువులన్ కాపాడ ఎక్కడలేరే. పుట్టించు వాడెట్లో పెట్టక మాను నానడి పల్కే మిక్కువంబైన చో పట్టెండన్నము పట్టెండన్నము కాటకంబైన సింప ప్రోలునే మేమిటిల్ కటా కటా కటా. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగను మామము జగదీశ, దయగను మామము జగదీశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర మమ్ము రక్షింపు తండ్రి, మమ్ము కరుణించు స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పలు బాధలతో గతితో చకనే, పలు బాధలతో గతితో చకనే, శరణము వేడితి పురాణ పురుష. పలు బాధలతో గతితో చకనే, శరణము వేడితి పురాణ పురుష. పాప చింతలే ఎరుగని మాకిల, పాప చింతలే ఎరుగని మాకిల, బాధల పాలైతి ఇది మీకు మేల, బాధల పాలైతి ఇది మీకు మేల. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర మమ్ము కరుణించు స్వామి, మమ్ము రక్షింపు తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాయనా లోహిత, ఆకలి బాధకు ఓర్వలేని పసివానిగావుమయ్యా, ఆకలి బాధకు ఓర్వలేని పసివానిగావుమయ్యా, పార్వతీశ కైలాస నివాస పద్మగేంద్ర పూజ. ఆకలి బాధకు ఓర్వలేని పసివానిగావుమయ్యా, పార్వతీశ కైలాస నివాస పద్మగేంద్ర పూజ. పసివానిని గావుమయ్యా, ఆకలిని తీర్చవయ్యా, పసిబాలుని గావుమయ్యా, ఆకలిని తీర్చవయ్యా. రావా దేవా, రావా దేవా, రావా దేవా.
నక్షత్రేశ్వర, నేడు మనకు దైవం ప్రసాదించిన ప్రసాదము నాయన.